ఊర్మిళాదేవి కోరుకున్న వింత వరం ఏమిటో తెలుసా? రావణ సంహారం జరిగిన పోయిన తర్వాత రాములు వారు దిగ్విజయంగా అయోధ్యకు చేరుకున్నారట. మంచి ముహూర్తంలో అంగరంగ వైభవంగా ఆయనకు పట్టాభిషేకం అయితే మాత్రం జరిగింది. ఒక రోజున రాములు వారు సభలో కూర్చుని ఉండగా యుద్ధానికి సంబంధించిన విషయాలు చర్చకు వచ్చాయి. పద్నాలుగు ఏళ్లు నిద్రాహారాలు లేని మనిషే ఇంద్రజిత్తుని చంపగలిగాడు. మరి లక్ష్మణుడు అలా పద్నాలుగేళ్ల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపాడు కాబట్టే ఆయన ఇంద్రజిత్తుని అయితే సంహరించగలిగాడు అని ఎవరు గుర్తించేశారో తెలుసా? గుర్తు చేశారో తెలుసా? ఆ మాటలు విన్న రాముల వారికి ఒక అనుమానం అయితే వచ్చింది. పద్నాలుగేళ్ల పాటు మమ్మల్ని కంటికి రెప్పలా కాచుకొని ఉండేందుకు నువ్వు నిద్రపోలేదు, అది నాకు తెలుసు. నీ భార్య ఊర్మిళ ఇక్కడికి అంతఃపురంలో ఆ నిద్రని అనుభవించిందని తెలుసు. కానీ రోజు నీకు అందించిన ఆహారాన్ని ఏం చేశావు అని అడిగాట. మనం వనవాసం చేస్తున్న చేస్తున్న వాళ్ళం. నాకు అందించిన ఆహారాన్ని పంచవటిలో ఒక చెట్టు త్వరలో అయితే మాత్రం ఉంచేవాడిని అని జవాబిచ్చాట లక్ష్మణుడు. లక్ష్మణుడు చెప్పిన మాటలు సబబుగానే తోచాయి. కానీ సరదాగా ఆ ఆహారపు పొట్లాలన్నీ ఒక్కసారి లెక్క పెడదామా అనుకున్నారట. దాంతో వాటిని రప్పించి, అంటే వాటిని భటుల్ని వాటిని రప్పించి సైనికులతో లెక్కించారట. కానీ లెక్కలు లెక్కల్లోనూ ఒక ఏడు రోజులైతే మాత్రం ఆహారం తగ్గినట్లుగా తెలిసింది. అక్కడ లక్ష్మణుడు ఆ ఏడు రోజుల పాటు ఆహారాన్ని ఆరగించావా ఏం అని పరిహాసంగా అడిగారట రాములు వారు. అన్నయ్య, మొదటి సందర్భంలో తండ్రిగారి మరణ వార్త తెలిసిన రోజున మనం ఆహారం తీసుకోనే లేదు. రావణాసురుడి సీతమ్మను అపహరించిన రోజున ఆహారము తీసుకోవలేదు. అంటే ఆహారం తీసుకోవాలని ధ్యాసే మనకి లేదు. మరి రావణుడు మనల్ని పాతాళానికి ఎత్తుకుపోయిన సందర్భంలో మూడవసారి ఆహారాన్ని స్వీకరించలేదు. నేను ఇంద్రజిత్తుకి సంబంధించిన బాణాన్ని మూర్చిల్లిన బాణాన్ని వేసినప్పుడు మూర్చిల్లిన రోజున ఎవరూ నాకు ఆహారాన్ని అందించలేదు, ప్రయత్నం చేయలేదు. మొన్నాడు ఇంద్రజిత్తునితో భీకరమైన పోరు జరిగే సమయంలో ఆహారాన్ని నాకు అందించే సమయమే చిక్కలేదు. ఇంకా రావణాసురుని సంహారం జరిగిన రోజు బ్రహ్మహత్యా పాతకం జరిగిందన్న బాధతో ఆహారాన్ని అందించలేదు. మన్నాడు రావణుడి కోసం వినిపిస్తున్న లంకావాసుల తోడుగా మనం సేవ కూడా ఉపవాసం చేసిందే. అయితే ఇలా ఏడు సందర్భాల్లో అసలు ఆహారం నా చేతికి అందే పరిస్థితి రాలేదు అని బదులిచ్చాట లక్ష్మణుడు. ఈ నిబంధనకు రాముల వారి మనసు కరిగిపోయిందిట. వేరే ఇంకేం చెప్తారైనా? అదే సమయంలో ఊర్మిళ పట్ల కూడా ఆయనకి ప్రసన్నుడయ్యాడు. తల్లి, వనవాసంలో నువ్వు ప్రత్యక్షంగా మాతో పాటు లేకపోయినా అక్కడ నువ్వు చేసిన త్యాగంతోనే మేము అక్కడ అన్ని సమస్యలన్నీ తట్టుకుని నిలబడగలిగాము. అందుకే సీతా లక్ష్మణులతో పాటు నువ్వు కూడా మా పక్కనే ఆసీనురాలివై ఉండు అన్నారట రాములవారు. ఆ రాములవారి మాటకు అనుగ్రహంతో ఊర్మిళకి కళ్ళు చెమ్మగిల్లేట. కానీ ప్రభు, నీకు నీ పాదపద్మముల దగ్గర చోటు కంటే వేరే వరం ఏదైనా వద్దు, నాకు పరమేదే ముద్దు అన్నట్టు. ప్రతిరోజు నీ పాదాల చెంతకే చేరుకుని నా అనుగ్రహం పొందే నైవేద్యం రూపంలో నేను ఉండేలా అనుగ్రహించు అని వేడుకున్నట్ట ఊర్మిళని. వే అలా వేడుకుందట ఊర్మిళాదేవి రాముల వారిని.